ఈరోజు బొబ్బట్లు, మేమైతే బూరెలు అంటాము, కొందరు భక్షాలు అంటారు, అవి చేసుకుందాము. అయితే శనగపప్పు ఉడకబెట్టడానికి ముందు గంట ముందు నానబెట్టాలి. నానబెట్టుకున్నాక ఇట్లా ఉడకబెట్టుకున్నాము. పొడి పొడిగా ఉడకబెట్టుకున్నాము, బాగా పలుకు లేదు, అలా అని బాగా మెత్తగా లేదు. అయితే ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకునే వాళ్ళు ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఉడికినాక ఈ వాటరు వంపేసి జాలి దాంట్లో జాలి గిన్నెలో వేసి చల్లారనివ్వాలి. ఆ వాటర్ అంతా వెళ్ళిపోవాలి, పప్పులో వాటర్ ఉండకూడదు. వాటర్ ఉంటే మళ్ళా బాగా లూజ్ అవుతుంది అన్నట్టు. అయితే పప్పు ఎట్లా కొలతలంటే పావు కిలో పప్పుకి పావు కిలో చక్కెర, పావు కిలో పిండి తీసుకుంటాము. ఒకవేళ బెల్లం అయితే కొంచెం తగ్గించి తీసుకుంటాము. బెల్లంలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, స్వీట్ కూడా ఎక్కువ ఉంటుంది కనుక. ఇప్పుడైతే నేను చక్కెరతోటి చూపిస్తున్నాను. చక్కెర పప్పు ఇట్లా వేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక ఇట్లా రావాలి పూర్ణము. మేమైతే ఈ పప్పు చక్కెర మిశ్రమాన్ని పూర్ణము అని అంటాము. పూర్ణం ఇట్లా లడ్డూలాగా రావాలి. ఇట్లా వచ్చినాక ఉండలు చుట్టి పెట్టుకున్నాను. అంతకుముందే నేను గోధుమ పిండి కలిపి పక్కన పెట్టాను. గోధుమ పిండిలో నీళ్ళు ఎక్కువ వేసుకోను, నీళ్ళు తక్కువ తక్కువ వేసుకుంటూ మంచిగా గట్టిగా కలుపుతాను. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే అది పిండి లూజ్ అయ్యి మనం పూర్ణం పెట్టి ఒత్తేటప్పుడు ఆ పూర్ణం బయటకు వస్తుంది. అందుకని నేను ఇట్లా నూనె వేసి గట్టిగా ఒత్తుకుంటాను పిండిని. నూనె వేసి గట్టిగా ఒత్తుకున్నట్టయితే అది స్మూత్గా అవుతుంది. ఈ పిండి కూడా ఒక గంట ముందు కడి కలిపి పెట్టుకుంటాను నేను. అంటే ఈ భక్ష్యాలు చేయడానికి అంటే ఒక గంట ముందు, కనీసం అరగంట ముందైనా కలిపి పెట్టుకుంటాను. ఇట్లా బాగా ఒత్తినట్టయితే పిండిని అది స్మూత్గా తయారవుతుంది. అయితే పప్పును గ్లాస్ తోటి కొలత తీసుకున్నట్టయితే గ్లాస్ పప్పుకి గ్లాసు చక్కెర, గ్లాసు పిండి తీసుకుంటాను. అదే బెల్లం అయితే గ్లాస్ కంటే కొంచెం తక్కువ తీసుకుంటాను. బెల్లం కూడా గ్లాస్ తీసుకున్నట్టయితే అది పిండి లూజ్ అవుతుంది, అందులో బెల్లంలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కనుక. ఇట్లా గోధుమ పిండిని చిన్నగా ఒత్తుకొని దాన్ని ఎడమ చేతిలోకి తీసుకొని కుడి చేతితోటి ఈ పూర్ణాన్ని ఆ పిండిలో పెట్టి ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినట్టయితే గాలి లేకుండా చూసుకుంటాను నేను. ఆ బోండాం లోపలికి గాలి వెళ్ళొద్దు. ఆ ఉన్న గాలిని ఇట్లా మంచిగా బయటికి తీసేసినట్టు ఇట్లా చేస్తే దగ్గరికి చేసినట్టయితే ఆ ఎక్స్ట్రా ఉన్న ఆ పిండిని తీసేస్తాను. అట్లా తీసేసినట్టయితే లోపల గాలి ఉండదు. ఎప్పుడైతే ఆ ఉండాలో గాలి ఉంటే మనము ప్రెస్ చేసుకునేటప్పుడు అది పలుగుతుంది అన్నమాట. పలిగి పూర్ణం బయటకు వస్తుంది. పూర్ణం బయటకు రాకుండా ఎంత పల్చగా వస్తే అంత పల్చగా ఒత్తుకోవచ్చును. నేనైతే మీడియంగా చేసుకుంటాను. నేను ఇట్లా చపాతీ పెంక మీద వేసుకుంటాను, ఇనుప పెంక మీద. దోశ ప్యాన మీద వేసుకుంటే మంచిగా కాలదు. నేనైతే ఇట్లా చపాతీ పేన మీదనే వేసుకొని కాల్చుకుంటాను. నూనె ఉంటే నూనె, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకుంటాను. నెయ్యి లేకపోతే నూనె వేసి కాల్చుకుంటాను. ఇట్లా మంచిగా రెండు వైపులా కాలినాక తీసి పక్కన పెడతాను. Thank you అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.